Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి జబ్బాపూర్ అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మనకు కొండపోచమ్మ సాగర్ నుంచి వచ్చేటువంటి కెనాల్ పక్కనే ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇంతకుముందు మనం ఏదైతే కెనాల్ చూసామో ఆ కెనాల్ నుంచి మనకు మట్టి రోడ్ అయితే ఇక్కడ మనకు మట్టి రోడ్ అయితే సౌకర్యం అయితే ఉండడం జరిగింది. ఈ మట్టి రోడ్డుకి మనకు ఇరవై గుంటల భూమి అనేది మనకు సేలింగ్కి అయితే రావడం జరిగింది. ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు ఇక్కడ బౌండరీ ఏదైతే కనిపిస్తుందో ఇదే సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. త్రిబుల్ ఆర్ అనేది మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది మనకు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. షామీర్పేట్ ఓఆర్ఆర్ అనేది మనకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే జేబీఎస్ మనకు ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గజ్వేల్కి అతి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గజ్వేల్కి మనకు సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి టూ పాయింట్ సెవెన్ ల్యాక్స్ వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. Thank you for watching this video.